మన ఉప్పునూతల పురుషోత్తం రెడ్డి గారు, ఇంకా మన సినిమా యాక్టర్ అప్పట్లో ప్రభాకర్, వీళ్ళందరికీ ఆయన ఒక ప్రేరణ. తెలంగాణలో అసలు తెలంగాణ ఆ రోజు సాయుధ పోరాటానికి కేంద్రం నల్గొండ అయితే, నల్గొండ ఆ సాయుధ పోరాటానికి ప్రేరణ ఎవరయ్యా అంటే ధరం భిక్షం గారు. ఇప్పుడు ఏ పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా మేము ధరం భిక్షం గారితో తిరిగాం. 5 సార్లు, 2 సార్లు ఎంపీకి చేశారు, 3 సార్లు ఎమ్మెల్యేగా సూర్యాపేట నుంచి గెలిచారు, తర్వాత నల్గొండ నుంచి గెలిచారు, నకిరేకల్ నుంచి గెలిచారు, ఎక్కడుంటే ఆడ గెలిచారు. అంత గొప్ప వ్యక్తి ఆయన. మరి సూర్యాపేట అయితే నాకేమి పెద్ద ఇబ్బంది ఏమి రాదు. తర్వాత అసలు పేరు ధరం భిక్షం కాదు, ఆయన పేరు వట్టి భిక్షమే. రాజాబహదూర్ వెంకటరామరెడ్డి అని ఆయన ఇక్కడ రెడ్డి హాస్టల్ నడిపిన సందర్భంలో దాన్ని బేస్ చేసుకుని అక్కడ నల్గొండలో జరిపాడు. అందుకని ఈ అంశం వచ్చింది కాబట్టి ఆయన్ని గౌరవార్థం ఆయన గుర్తించే విధంగా ఆ జిల్లాకి సూర్యాపేట అంటే ఇంకో పేరు లేదు, డిస్టర్బ్ అవుతుందని కూడా నేను అనుకోను. అవకాశం ఉంటే సూర్యాపేట జిల్లాకి ఆయన పేరు పెట్టడమా, లేకపోతే ఒక ప్రాజెక్టుకి పెట్టడమా, లేకపోతే ఇంకో చోట ఏదన్నా ఒక కాలేజీకి పెట్టడమా. ఎందుకంటే ఆయన స్కూల్ పెట్టి చాలామందికి, సుక్కారామయ్య గారు లాంటి వాళ్ళకే ఆయన ఆ స్కూల్ ద్వారా డెవలప్ చేశారు ఆయన. అందువలన అది ఒకటి కాన్సన్ట్రేట్ చేయమని నేను కోరుతున్నాను అధ్యక్ష. ఇక మున్సిపల్ రంగానికి సంబంధించి ఇది మూడో డిమాండ్. నేను బ్రీఫ్గానే త్వరితగతిన పూర్తి చేస్తున్నాను. దీనికి సంబంధించి ఈ ఎల్ఆర్ఎస్లు, బీఆర్ఎస్లు వాటిని సీరియస్గా పట్టించుకోకపోతే ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఎందుకంటే ఇంతవరకు మా దగ్గర అయితే కొత్తగూడెంలో, పాల్వంచలో 76 జీవో ఇటువంటివన్నీ ఉన్నాయి. 76 అంటే టోటల్ సింగరేణికి అప్లై అయ్యేటువంటి జీవో. దాన్ని టేకప్ చేయకుండా ఉంటే అటు ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదు, అక్కడ ఉండే వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టింది అది 76 జీవో. దాన్ని అమలు చేయటానికి ఇంతవరకు ఎందుకని మరి నేను మా శ్రీనివాసరెడ్డి గారు కూడా చాలాసార్లు చెప్పాను, అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాను. సీరియస్గా దాని మీద ఫోకస్ పెట్టాలని చెప్పి మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. అలాగే దానిలో పనిచేసే కాంట్రాక్టర్లకి కార్మికులకు కేవలం 12,000 ఇస్తున్నారు అధ్యక్ష, కేవలం 12,000 ఇస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఏమైనా చనిపోతే అవుట్సోర్సింగ్ వాళ్ళు చనిపోతే, ఇంతకుముందు చనిపోయినప్పుడు కర్మకాండాలకు ఏదో డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ చనిపోయినా మీరు అవుట్సోర్సింగ్ కాబట్టి అని చెప్పి ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు అధ్యక్ష. ఇటువంటివన్నీ కూడా పట్టణాల్లో జాగ్రత్తగా ఆలోచన చేయాలి. రెండోది, హైదరాబాద్ లాంటి చోట, ఇతర చోట స్లమ్ ఏరియాస్ చాలా ఉంటాయి అధ్యక్ష. ఈ స్లమ్ ఏరియాస్కి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి ఒక విధానాన్ని ప్రభుత్వం తీసుకుని ఎన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, not only in Hyderabad, everywhere, in every town, దానికి సంబంధించి స్పెషల్ ఫండ్ ఏదైనా పెట్టి ఆ స్లమ్ ఏరియాస్ని డెవలప్ చేయాల్సిన, ఎందుకంటే అక్కడంతా ముఖ్యంగా పేదలు, దళితులు ఉండేటువంటి ఏరియాలు, వాటికి సంబంధించి స్పెషల్ ఫోకస్ పెట్టాలి, స్పెషల్ ఫండ్ పెట్టాలి, దాన్ని బాగు చేయాల్సిన అవసరం ఉందని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా పట్టణాల్లో, ఇప్పుడు గ్రామాల్లో మన ఈజీఎస్ వర్క్స్ ఉన్నాయి అధ్యక్ష. పట్టణాలకు సంబంధించి పట్టణ పేదల్ని ఏదో మెప్మా లాంటివి ఉన్నాయి కానీ దానివల్ల పెద్దగా అంత ఉపయోగదాయకంగా ఏదో కొద్దిగా ఈ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు పనికొస్తాయి కానీ పట్టణ పేదలకి సంబంధించి ఏదో ఒక పద్ధతుల్లో బహుశా ఏ రాష్ట్రంలో లేదు, వాళ్ళకు ఒక స్కీమ్ పెట్టి ఆ ఈజీఎస్ లాగా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి ఎలా కల్పిస్తున్నారో పట్టణంలో ఉన్నటువంటి పేదలకు కూడా ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ మధ్య ఇప్పుడు మాది కూడా ఇవాళ సాయంత్రం బిల్లు అవుతుంది అనుకుంటా, కొత్తగూడెం మున్సిపాలిటీ, పాల్వంచ మున్సిపాలిటీ కలిపి కార్పొరేషన్ చేస్తున్నట్టున్నారు. నేను ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇతర మంత్రులు మా తుమ్మల గారు, భట్టి గారు, మా శ్రీనివాసరెడ్డి గారు, లేకపోతే ఇతర మంత్రివర్గ సహచరులకు ధన్యవాదాలు తెలియజేస్తూనే దానిలో ఒక ఇబ్బంది వస్తుంది. గ్రామాలు తీసుకొచ్చి ఇప్పుడు సీతక్క గారి ములుగులో కూడా అదే ప్రాబ్లం ఆమె కూడా వస్తుంది. ఎందుకంటే గ్రామాలు తీసుకొచ్చి మున్సిపాలిటీలో కలుపుతున్నారు. సహజంగా కలపకపోతే మున్సిపాలిటీ అవ్వదు, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ అవ్వదు. వాళ్ళకి అక్కడ రైతాంగం మీది కూడానా తండాలు అయితే వాళ్ళు వ్యవసాయ భూములు ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు వరకు దాని మీద ఏదో ఉపాధి హామీ పేరుతో ఎంతో కొంత వస్తుంది. అటువంటి వాటి మీద ఏదో ఒక పాలసీ తీసుకుని అక్కడి వరకు ఆ ఉపాధి హామీనా ఇంకో పద్ధత ఆ గ్రామాల్లో వాళ్ళకి ఒకటి ఏర్పాటు చేయాలి. అలా పట్టణంలో పేదలకు కూడా దానిలాగా ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఇక ఇంకొక అంశం పట్టణాలకు సంబంధించి చెప్పి నేను క్లోజ్ చేస్తాను ఈ అంశానికి సంబంధించి. ముఖ్యంగా దీని ఫండు మున్సిపాలిటీలకి ఫండ్ అనేది లేదు అధ్యక్ష. గతంలో వాళ్ళ ఫండును వాళ్ళు ఉపయోగించుకునేవాళ్ళు. తర్వాత ఏమొచ్చిందంటే ఈ 10 ఏళ్ల కాలంలో వాళ్ళు పన్నులు ట్యాక్సులు వసూలు చేస్తే లేకపోతే వాళ్ళకి వచ్చే డబ్బులు అక్కడ కాకుండా ట్రెజరీ పేరుతో స్టేట్కి తెప్పించుకునేవాళ్ళు అధ్యక్ష. అది మున్సిపాలిటీలోనే అదే పద్ధతి ఉంది సార్. శ్రీధర్ బాబు గారు కొద్దిగానండి.
మున్సిపాలిటీల్లో గ్రామాల్లో వాళ్ళ మనం ఇవ్వాల్సింది డబ్బులు పోయి వాళ్ళ డబ్బులు వాళ్ళు వసూలు చేసుకుంటే ఆ డబ్బులు తీసుకొచ్చి ట్రెజరీ పేరుతో స్టేట్లోకి వస్తున్నాయి. స్టేట్లో వస్తే వీళ్ళు వీటి వేరే వాటికి ఖర్చు పెట్టుకుంటున్నారు. అందువలన 5 నెలలు 6 నెలలు 5 నెలలు 6 నెలలు జీతాలు ఇవ్వలేని పరిస్థితి అధ్యక్ష. జీతాలు వీళ్ళు కాదు ఇచ్చేది, జీతాలు గ్రాంట్ వాళ్ళ నుంచి వాళ్ళే, గవర్నమెంట్ ఏమి జీతాలు ఇవ్వదు. పూర్వం ఇచ్చేవాళ్ళు, పూర్వం లైట్లకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు. టోటల్గా మనకు.